హాయ్ హలో నమస్తే welcome back to Sri Sai cars YouTube channel. ఎవరైతే మారుతి డిజైర్ టూరెస్లో టాక్సీ ప్లేట్ కార్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను ఈరోజు మంచి కార్ని అయితే మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్తానండి. కాకపోతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియోని చూస్తేనే కార్ ఫుల్ డీటెయిల్స్ మీకు అర్థమవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, ఎవరైతే బడ్జెట్లో టూరెస్ కార్ కోసం టాక్సీ ప్లేట్ కార్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేను ఈరోజు మంచి కార్ని అయితే తీసుకొచ్చేసాను. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ యార్డ్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే గూగుల్ మ్యాప్స్లో శ్రీ సాయి కార్స్ ఉప్పల్ అని లొకేషన్ సెర్చ్ చేస్తే వస్తుంది. లేదంటే శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసినా లొకేషన్ షేర్ చేస్తారండి. ఈ కార్ విషయానికి వచ్చేసి Maruti Swift Dzire tours taxi plate car అండి. And two thousand twenty model, చాలా బాగుంది బండి, చూస్తున్నారు కదా. Two thousand twenty model Dzire diesel version car అండి. Maruti Swift Dzire V D I tours car అండి. Taxi plate vehicle, taxi plate vehicle అయినప్పటికీ కార్ చాలా బాగా మెయింటైన్ చేయబడింది. కార్ అయితే నీట్గా ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ మోడల్, దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు, మీకు ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాము. అండ్ కార్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయండి. కార్ కూడా మంచి కండిషన్లో ఉందండి. చూస్తున్నారు కదా, ఎక్కువగా స్క్రాచెస్ అయితే అసలు లేవండి. ఇక్కడ ఒకటో రెండో ఉన్నాయి, మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఒకసారి చూసుకోండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను బండి. అండ్ డోర్స్ కూడా అన్ని ఒరిజినల్ డోర్సే ఉన్నాయి, చూసుకోండి. అండ్ టైర్స్ కూడా టైర్స్ కూడా కండిషన్ టైర్స్ కూడా మంచిగా ఉన్నాయి. Sixty or fifty to sixty percent అలా గెస్ చేయొచ్చు. అండ్ ఈ కార్ వచ్చేసి కేవలం తొంభై ఒక్క వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. Only ninety one thousand kilometers drive అయిన ఓన్లీ జెన్యున్ మీటర్ రీడింగ్ అండి. ఈ- ఈ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వారి నెంబర్ ఇస్తున్నాను కదండి, వాళ్ళకి ఒక్కసారి కాల్ చేస్తే డీటెయిల్స్ చెప్తారు వెహికల్వి. ఇంకేం డౌట్స్ ఉన్నా చెప్తారండి. ఒక్కసారి డీటెయిల్స్ చెప్తాను. Maruti Dzire tours taxi plate two thousand twenty model diesel version car అండి. ఇది వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ప్రైస్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. కార్ పైన ఎటువంటి ఫైనాన్స్ లేదు. కార్ పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. మన దగ్గర ఇవే కార్స్ కాకుండా రెండు లక్షల నుంచి పదిహేను లక్షల లగ్జరీ కార్స్ వరకు అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసు కదండి, శ్రీ సాయి కార్స్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసేసేయండి. Thanks for watching. Signing off Sri Sai cars.